1935లో గుడి కట్టించారు కల్లూరి చిన్నరామిరెడ్డి గారు, చిన్నయరసాల మా ముదెబ్బ గారు. ఈ కోనేరులు 4 కోనేరులు గలవు. 3 కోనేరులు మూసేసి స్వయం దీనికి ఇబ్బంది లేకుండా ఉండటకు ఒక కోనేరు ఎందునే ఓపెన్ చేసి పెట్టాము. దాదాపు 30 అడుగుల లోతు గలదు. దీనిలో చెరువులో నీళ్లు దాదాపు లోపలికి వెళ్తూ ఉంటాయి. కాబట్టి దీని ముఖద్వారమైనటువంటి తూర్పు ద్వారం ఇది. ఉత్తర ద్వారం గుండా వైకుంఠ ఏకాదశి నాడు అనంతపద్మనాభస్వామి దర్శించుకుంటే ముక్కోటి దేవతల దర్శనం కలుగుతుందని చెప్పి శాస్త్రాలలో ఉంది. ఇది ఏ యుగంలో కట్టిందో, ఏ యుగంలో వెలిసిన శిలో మనకు తెలియదు. భూమిలో వెలిసిన శిల ఇది. చెరువు ప్రాంతంలోనే ఉండడం వలన ఇలాగే గుడి కట్టించవలసి వచ్చినది. దీనికి ఇంకొక విధంగా గుడి కట్టించే ఏర్పాటు కానీ చేయడానికి కానీ కుదరలేదు. కారణం ఏమంటే భూమిలో నడుముల లోతు లోపల గుడి వెలిసింది కాబట్టి దాన్ని అలాగే పైన గుడి కట్టించాము. దీనిని భక్తాదులందరూ వచ్చి దర్శించుకొని అనంత పద్మనాభ స్వామిని ముక్కోటి పర్వదినాన పరవశించి దైవ సన్నిధిలో మోక్షం పొందవాలని కోరుకుంటున్నాను. ఇది భూమిలో మట్టిచే కప్పబడేటువంటి విగ్రహము 1934లో బయటపడి ఉన్నది. దానిని చిన్నరామిరెడ్డి గారు గుడి కట్టించారు. అప్పటి నుంచి ఈ ఏకశిల మొత్తం ఒకటే శిల మీద శ్రీదేవి భూదేవి సమేత శ్రీ అనంత పద్మనాభ స్వామి వారు వెలిశారు. దీనిని కాశిరెడ్డి నాయన వారు 1989-90ల నుంచి దీని ఉద్ధరణ కోసం చాలా కృషి చేశారు. దీనికి భక్తాదులకు కాలక్రమేణా అభివృద్ధి చెందుతూ ఉన్నది. ఇది తూర్పు ద్వారము. ముక్కోటి పర్వదినాన ఉత్తర ద్వారం గుండా దర్శనం కాబట్టి స్వామి ఉత్తరముఖమే ఉన్నాడు కాబట్టి దాన్ని ఉత్తర ద్వారం తెరిచి ఉన్నాము. దీని 4 కోనేరులో సౌలభ్యం కోసం 3 కోనేరులు మూసివేయబడి ఒక కోనేరు మాత్రమే తెరవబడి ఉన్నది. ఈ కోనేరు నుంచి ఎల్లవేళ నీరు వస్తుంది కాబట్టి మన దర్శనానికి స్వామి దీనికి అలంకరణకు ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి నీటిని తోడి మనము పూజ చేయించడానికై ఇలా చేయవలసి వచ్చినది. దీనికి కాశిరెడ్డి నాయన అన్నదాన సత్రం నుంచి నిత్యము ఇక్కడ సాధువులు, సన్యాసులు, దైవ సంపన్నులు ఇక్కడికి వచ్చి అన్నదానం తింటూ ఇక్కడ దేవుని సన్నిధిలో ప్రహ్లాదమైనటువంటి వాతావరణంలో వారు తమ దీక్షలను వాటిని పాటిస్తూ ఉంటారు. ఇది చిన్న ఎరసాల గ్రామంకు చెరువు ఆనుకొని టేకూరుపేట దగ్గర గలదు, పోరుమామిళ్ళ మండలము, కడప జిల్లా.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ అనంతపద్మనాభస్వామి దేవతాభ్యో నమః. ఈ స్థల చరిత్ర వచ్చేసి పూర్వము ఇక్కడ అన్ని పొలాలు ఉండేవన్నమాట. ఇక్కడ చిన్న ఎరసాల గ్రామవాసులు పొలాలు చేస్తూ నిన్నారు. ఆ పొలాలు చేస్తూ అప్పుడు స్వయంభుగా వెలిసి ఇక్కడ బయట పన్నాడు. అదో ఆ బండి దాని మీద నుంచి పోయి అక్కడ కాలు కూడా చూడండి, పొలాలు చేస్తుండగా ఈయన స్వయంభుగా బయట వెలిశాడు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ అనంతపద్మనాభస్వామి. ఇంకా అక్కడ చూసుకుంటే 4 కోనేర్లు అన్నమాట. ఇక్కడ ఉండే 3 కోనేర్లు మూసేసినారు. దాదాపు 100 ఏళ్ల చరిత్ర గల దేవుడు అన్నమాట శ్రీదేవి భూదేవి సమేత శ్రీ అనంతపద్మనాభస్వామి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇంకా తవ్వే కొద్దీ ఇంకా లోతు ఉందనే ఉంది స్వామిది, స్వయంభుగా వెలిసినాడు. ఇంకొక చరిత్ర ఏమంటే అక్కడక్కడ కోనేరు ఉంది కదా, ఆ కోనేరును మనం చూసుకున్నట్టయితే పెద్దలు చెప్తూ నిన్నారు, అక్కడ ఒకవేళ మునిగితే కాశీలో తేల్తారంట అంతా. ఇంకా ఆ పెద్దలు చెప్తూ ఉన్నారు అలా అన్నమాట.